అందరికీ నమస్కారం. అమెరికా వెళ్ళిన పిల్లల పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఎలా ఉంది? ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్తున్నారు. అసలు పిల్లలు వచ్చేసే పరిస్థితిలో ఉన్నారా, రాకుండా అక్కడే ఉండి ఇబ్బందులు పడుతున్నారా, వాళ్ళు ఎన్ని కష్టాలు పడుతున్నారు, ఈ విషయాలు అయితే మనం అన్నీ మాట్లాడుకోవాలి. ఎందుకంటే తల్లిదండ్రులు టెన్షన్లో ఉన్నారు, అలాగే వీళ్ళు కంగారు పడి పిల్లల్ని కంగారు పెట్టే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. ఈ రోజున అమెరికాలో ఉన్న సాయి ప్రసాద్ రెడ్డి ఒక అబ్బాయి అయితే పాపం ఆత్మహత్య చేసుకున్నాడు, ఉరివేసుకుని చనిపోయాడు. ఆ అబ్బాయి ఫోను లాక్లో ఉండడం వల్ల రూమ్మేట్స్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, వాళ్ళు తల్లిదండ్రులకి సమాచారం అందించడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. తర్వాత ఎలా అయితే తెలుగు కమ్యూనిటీ వాళ్ళ ద్వారాగా ఆ తల్లిదండ్రులకి సమాచారం అయితే అందించారు. సాయి ప్రసాద్ ఎవరైతే ఉన్నారో పాపం తను వర్క్ చేసే దగ్గర తన పాస్పోర్ట్ తీసేసుకున్నారని చెప్తున్నారు. పిల్లలు ఎలా ఉన్నారనేది గమనించుకోండి తల్లిదండ్రులు. ఇప్పుడు జరిగింది జరిగిపోయింది, ఎలా అయితే పిల్లలు అక్కడికి వెళ్ళారు, కానీ వాళ్ళు తిరిగి మన ఇంటికి క్షేమంగా రావాలని కోరుకోండి. ప్రాణం చాలా విలువైనది. డబ్బు పోతే కొంచెం లేటుగా అయినా సంపాదించుకుని అప్పులు తీర్చుకోగలం, కానీ ప్రాణం పోయింది అని అంటే అసలు అది మళ్ళీ తిరిగి రాని విషయం. కాబట్టి పిల్లలకి మీరు ధైర్యాన్ని చెప్పండి. మీరు టెన్షన్ పడి వాళ్ళని టెన్షన్ పెట్టి కంగారు పెట్టి ఇలాంటివి మాత్రం ఎవరూ చేయకండి. అలాగే న్యూస్ల్లో వస్తున్న విషయాలు చూసి భయపడిపోతున్నారు, ఇది అదని చెప్తున్నారు, కానీ అక్కడ జరుగుతున్న విషయాలనే పదే పదే చెప్పడం, దాన్ని కొంచెం హైలైట్ చేసి చెప్పడం వల్ల జనాలందరిలో కూడా కంగారు అనేది అయితే ఉంది. కానీ కొంతమంది పిల్లలు ఏంటంటే మా దాకా ఏమీ రాలేదు, మేమున్న ఏరియాలో అలాంటివి ఏమీ లేవని కొంతమంది పిల్లలు చెప్తున్నా, కొన్ని చోట్ల మాత్రం చాలామంది పిల్లలు ఉద్యోగాలు మానేసి ఇంట్లోనే కూర్చున్నారు. అక్కడున్న సీనియర్స్ చెప్తున్న మాట ఏమిటి అని అంటే, ఎవరైనా సరే యూనివర్సిటీ లోపల వర్క్ చేసుకుంటే అలాంటి వాళ్ళు ఎవరూ భయపడాల్సిన పని లేదు. కానీ బయట ఎక్కడైతే రెస్టారెంట్లో కానీ గ్యాస్ స్టేషన్లో కానీ ఇలా బయట ఎక్కడైనా సరే ఏదైనా జాబులు చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఖచ్చితంగా మానేయండి. అవి మాత్రం రిస్క్తో కూడుకున్న పని. మీరు స్వచ్ఛందంగా మానేసి మీ వీసా టైం అయిపోతే మీరు వెళ్ళిపోవడమే మంచిది ఇంటికి. లేదంటే ఇక్కడ ఉన్నారు అని అంటే, దొరికారు అని అంటే కనుక మళ్ళీ అమెరికాకు తిరిగి వచ్చే అవకాశాన్ని మీరు కోల్పోతారు. కాబట్టి అలాంటి పనులు చేయకుండా మీరే స్వచ్ఛందంగా వెళ్ళిపోండి, ఎవరైనా ఉంటే రిస్క్ తీసుకోకండి అని చాలామంది సీనియర్స్ అయితే చెప్తున్నారు. అలాగే నిన్న పంజాబ్లో ఫ్లైట్లో ఇంతమంది ఇండియన్స్ వచ్చారు అని చెప్తున్నారు. నిజంగా చెప్పాలంటే అదేమి అబద్ధం కాదు, వాళ్ళు చూపించేవన్నీ నిజాలే. కాకపోతే ఏంటంటే అది మన తెలుగు వాళ్ళు లేకపోవడం వల్ల దాన్ని మనం అంత పట్టించుకోకుండా ఎవరం కూడా అంత సీరియస్గా తీసుకోవట్లే. న్యూస్ ఛానల్స్లో మాత్రమే కవర్ చేస్తున్నాయి. కానీ అవి అక్కడ పంజాబు, గుజరాత్, అదే పంజాబు అటు సైడు వాళ్ళు హిందీ వాళ్ళు అవడం వల్ల హిందీ ఛానల్స్లో, నేషనల్ ఛానల్స్లో వాళ్ళ గురించి అన్నీ చూపిస్తూనే ఉన్నారు. అయితే వాళ్ళు ఒక్కొక్కరు కుటుంబంలో వాళ్ళ బాధలు చెప్తూ ఉంటే నిజంగా కళ్ళల్లో నీళ్ళు తిరిగే అనిపించింది. వాళ్ళ పాపం చదువుకోలేని వాళ్ళు ఏదో ఒక పని చేసుకుని కుటుంబానికి కొంచెం అండగా ఉందామన్న ఆశతోటి ఇలా అడ్డదారుల్లోనూ బ్రోకర్లకి లక్షలు లక్షలు, 40 లక్షలు, కోటి రూపాయలు ఇలాగ ఎవరికి తోచింది వాళ్ళు అప్పులు చేసేసి స్థలాలమ్మి, పొలాలమ్మి, ఉన్న ఇల్లులమ్మి ఇలాంటివన్నీ అమ్ముకుని పాపం ఆ డబ్బు తీసుకువెళ్ళి ఈ ఎవరైతే ఏజెంట్లు ఉన్నారో వాళ్ళకి అప్పచెప్పి మోసపోయిన వాళ్ళు ఉన్నారు. సగం దూరం దాకా తీసుకువెళ్ళి అక్కడ అర్ధాంతరంగా వదిలేసిన వాళ్ళు ఉన్నారు. ఎన్ని కష్టాలు పడి, ఎన్ని తిప్పలు పడి వాళ్ళు అక్కడికి వెళ్ళారనేది పాపం నిజంగా వాళ్ళు చెప్తుంటే చాలా బాధ అనిపించింది. ఎందుకు ఇంత రిస్క్ తీసుకుని వెళ్ళారు, ప్రాణాలకు తెగించి ఎందుకు వెళ్ళారా అని అనిపించింది. కొంతమంది అయితే చనిపోయారు అని చెప్తున్నారు, అక్కడ శవాలు ఉన్నాయి, ఎవరెవరో అడ్రస్ లేని వాళ్ళు ఉన్నారు. పాపం నిజంగా తిండి లేవు, నీళ్లు లేవు, ఎప్పుడు దొరుకుతామో తెలీదు. దొరికిన తర్వాత ఆ చీకటి గదుల్లో అరెస్ట్ చేసి పెట్టారు మమ్మల్ని ఇన్ని రోజులు. తీరా అక్కడ దాకా వెళ్ళిన తర్వాత దొరికిపోయి మళ్ళీ వెనక్కి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇన్ని ఇన్ని రకాలుగా ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఆ గుజరాత్ పంజాబీస్ ఎవరైతే ఉన్నారో సిక్కుల వాళ్ళు అనేవాళ్ళు, వాళ్ళు ఒక్కో ఫ్యామిలీలో ఒక్కొక్క రకమైన స్టోరీలు చెప్తున్నారు. కాకపోతే మన తెలుగు వాళ్ళు లేకపోవడం వల్ల మనం ఎవరం కూడా అంత ఆ ఛానల్స్ వైపు ఎవరు వెళ్ళి అంత చూడట్లేదు. కానీ మీడియాలో చూపించేదైతే నిజమే. కానీ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఫ్లైట్ వస్తుంది, 487 మంది రాబోతున్నారు అని చెప్పేసి మళ్ళీ ఇంకొక న్యూస్ అయితే వస్తూ ఉంది. కానీ ఇంకొంతమంది పాపం పిల్లల్ని పంపించి ఎంత బాధపడ్డారనేది ఒక్కొక్కరు జరిగిన అనుభవాలు గత వీడియోలో చెప్పాను నేను. కానీ అలాగే ఇప్పుడు కూడా కొంతమంది కామెంట్ రూపంలో చెప్పారు. ఒక అమ్మాయి అంటే పాపం వరంగల్ పిడుగురాళ్ళ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అమ్మాయిని ట్రాప్ చేసి అమెరికాలో అసలు తల్లిదండ్రుల్ని మర్చిపోయే విధంగా చేశారంట ఆ అమ్మాయిని. అసలు ఫోన్ చేయడం కానీ, ఎలా ఉందని కానీ, ఏంటి కానీ అసలు వీళ్ళకి అసలు సమాచారం కూడా ఇవ్వట్లేదు. అసలు ఆ అమ్మాయి ఎలా ఉందో ఎక్కడుందో కూడా ఈ రోజుకి ఆ అమ్మాయికి ఈ రోజుకి కూడా ఆ తల్లికి తెలియదంట. తండ్రి లేడంట. ఒక్కతే అమ్మాయి అమెరికా వెళ్ళి చదువుకుంటానంటే పాపం ఆ తల్లి పంపించింది. కానీ ఆ అమ్మాయిని ఇద్దరు కుర్రాళ్ళు ట్రాప్ చేసి మొత్తానికి ఏం చేశారో మొత్తానికి తెలియదు. కానీ అసలు ఆ అమ్మాయి సమాచారం కూడా లేదంట. ఆ తల్లి ఈ రోజుకి కూడా ఎంత బాధపడుతుందో, ఎంతమంది ఏ రకంగా బాధపడుతున్నారో అసలు మనకి చెప్తే కానీ తెలియట్లేదు. అందరి పిల్లలు వెళ్తున్నారు, మనము వెళ్ళిపోదామన్న ఆరాటంలోనే ఉన్నారు. తల్లిదండ్రులు అప్పులు చేసి పంపిస్తున్నారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయని అనేది అసలు ఎవ్వరికీ కూడా తెలియట్లేదు. అలాగే ఇంకొకరు చెప్తున్నారు, శాంతి గారు, ఆవిడ కూడా చెప్తున్నారు, మా పిల్లలు 5 సంవత్సరాల్లో వచ్చేస్తానని వెళ్ళారు, ఇప్పటి వరకు మళ్ళీ తిరిగి రావట్లేదు. ఎప్పుడు వచ్చేయమన్నా కూడా ఇండియాలో జీతాలు సరిగ్గా లేవు, జాబులు సరిగ్గా లేవు, అక్కడ జీవితం సరిగ్గా బాగోదు, కొన్ని రోజులు ఆగొస్తాం, కొన్ని రోజులు ఆగొస్తామని అలా రోజులు గడుపుతున్నారు. కానీ ఇప్పటికీ కూడా వాళ్ళు తిరిగి రావట్లే. వచ్చేస్తాం 5 ఏళ్లలో అని చెప్పిన వాళ్ళు పిల్లలు అసలు రావడానికే ఇష్టపడట్లేదు. వాళ్ళు చెప్తున్నారు, మేము ఇంకా చూసి చూసి మాకు అర్థమైపోయింది, వాళ్ళు ఇంకా తిరిగి రారు అని. ఎప్పుడు చూసినా ఇక్కడ ఉద్యోగాలు లేవు, ఇక్కడ జీతాలు లేవు అని ఇలాగే చెప్తున్నారు. ట్రంప్ చాలా మంచి పని చేశాడు, ఇప్పటికైనా సరే భగవంతుడు మా మీద దయదలిచి మా పిల్లలు మాకు వెనక్కి తిరిగి వస్తే బాగుండని ఎదురు చూస్తున్నాం మా పిల్లల కోసమని ఆ శాంతి గారు కూడా చెప్తున్నారు. చూడండి, ఒక్కో కుటుంబంలో ఒక్కొక్క బాధ ఏ రకంగా ఉన్నాయో, ఎన్ని రకాల కష్టాలు పడుతున్నారో ఒక్కొక్కరు. మనకు తెలియనంతసేపు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటాం, అందరూ ఓ సంపాదించేస్తున్నారని మనం ఊహించుకుంటాం. కానీ అక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడేవాళ్ళు ఉన్నారు. ఇక్కడ పేరెంట్స్ కూడా ఎంత బాధపడుతున్నారో ఇప్పుడు ఒక్కొక్కటి తెలుస్తూ ఉన్నాయి, బయటకు వస్తూ ఉన్నాయి. ఏది ఏమైనా కానండి, పిల్లల విషయంలో కొంచెం ఆలోచించండి. సామెత చెప్తారు కదా, పరిగెత్తి పాలు తాగే కంటే నిలబడి నీళ్లు తాగడం మేలు అని చెప్తారు. నిజంగా దాన్ని ఫాలో అవ్వాలనే నేనైతే చెప్తాను. ఏవో కష్టాలు తీరుతాయని పాపం అంత దూరం వెళ్ళి ఇంకా కొత్త కష్టాలను కొని తెచ్చుకున్నట్టు అయింది. ఏది ఏమైనా కష్టం వచ్చినప్పుడు ఇంకా భరించాల్సిందే. అందరూ చెప్పేది ఏంటంటే ఈ రూల్స్ అన్నీ ఎప్పుడో ఉన్నాయి, కాకపోతే ఇన్ని రోజులు చూసి చూడనట్టు నడిచిపోయాయి. కానీ ఇప్పుడు ఈ ట్రంప్ వచ్చిన తర్వాత దాన్ని కొంచెం కఠినతరం అయితే చేశారు. కాబట్టి రూల్స్ని ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే అని ఖచ్చితంగా చెప్తున్నారు. ఎప్పటికప్పుడు పిల్లల పరిస్థితి తెలుసుకుని అసలు వాళ్ళతో ఎప్పటికీ మాట్లాడుతూ ఉండండి. ఎందుకనంటే ఈ ఒక రకంగా బాధపడుతున్నారు పిల్లలు, తిరిగి వెనక్కి వెళ్ళిపోతే పరిస్థితి ఏంటి, నా పరిస్థితి ఇలా అయిపోయింది ఏంటి, నా జీవితం ఇలా అయిపోయింది ఏంటని చాలామంది పిల్లలు టెన్షన్ పడుతున్నారు. వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఎప్పటికప్పుడు మాట్లాడుతూ ఉండండి, వాళ్ళకి ధైర్యంగా చెప్పండి, లేదంటే వచ్చేయమని చెప్పండి. కాకపోతే మన జాగ్రత్తలో మనం ఉండాలి. అలాగే డంకీ సినిమా, ఈ సినిమా అయితే ప్రతి ఒక్కరూ చూడండి. అసలు వాళ్ళు అమెరికా వెళ్ళడానికి ఆ పిల్లలు ఎంత కష్టపడ్డారు, అసలు ఎంత డబ్బు ఏజెంట్లకి ఇచ్చారు, వాళ్ళ ఫ్యామిలీలో ఉన్న కష్టాలు ఏంటి, అసలు అక్కడికి వెళ్ళడానికి ఎన్ని తిప్పలు పడ్డారు, మధ్యలో ఏజెంట్లు ఏం చేశారు, వాళ్ళు మళ్ళీ వెళ్ళిన తర్వాత అక్కడ ఎన్ని కష్టాలు పడ్డారు, ఫుడ్ విషయంలో ఉండడానికి కానీ, వాళ్ళు చేసే ఉద్యోగాల విషయంలో కానీ, వాళ్ళు దొరికిపోయిన తర్వాత ఏం జరిగిందని కానీ, ఇవన్నీ కూడా నిజంగా ఈ సినిమాలో చూపించారు. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే హిందీ సినిమా, ఈ సినిమా చూడండి, చాలా బాగుంది. కానీ ఇలాంటివి కూడా తెలుసుకోవాలి. ఎందుకు అని అంటే ఈ రోజున పిల్లల్ని పంపించిన తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అసలు ఏమీ తెలియదు. పాపం చదువుకోలేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళు బాగా పేదరికంలో ఉన్నవాళ్ళు, అసలు వాళ్ళకి ఏమీ తెలియదు, అక్కడ పరిస్థితులు ఏంటో తెలీదు. ఈ పిల్లలు చెప్తేనే వీళ్ళకి తెలుసు, ఆ రూల్స్ ఏంటో కూడా తెలీదు. మనం గుడ్డిగా యూనివర్సిటీకి వెళ్ళిపోతున్నామంటే ఏవో సంతకాలు చేసేసుకుని ఆ పేపర్లు ఇచ్చేసి వెళ్ళిపోయామో, ఫీజులు కట్టేస్తున్నామా వెళ్ళిపోయామా అని ఇదే చూసుకుంటున్నారు తప్ప అసలు ఆ రూల్స్ గురించి ఏంటి అనేది ఈ తల్లిదండ్రులకి తెలీదు, పిల్లలకు కూడా కొంతమందికి అవగాహన లేదు. ఈ రోజున వెళ్ళి అక్కడ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తల్లిదండ్రులు ఈ రోజున తెలుసుకోవాలి. ఈ అప్పు ఎలా కట్టాలి, పిల్లలకి ఏదైనా ఉద్యోగం వచ్చిందా, వాళ్ళు సంపాదిస్తున్నారా, ఇదే చూసుకుంటున్నారు తప్ప దాని వెనకాల ఉన్న విషయాలు ఏంటనేది పాపం తల్లిదండ్రులకి నిజంగా కూడా తెలియదు. ఎందుకంటే చదువుకోలేని వాళ్ళు ఉన్నారు. అన్నీ ఈ పిల్లలే చూసుకుని, పిల్లలు ఒకరి ద్వారాగా ఒకళ్ళు ఫ్రెండ్స్ వెళ్ళారని ఈ మంచి కాలేజీలు ఏంటి, ఈ కాలేజీలు ఏంటి, అక్కడ ఎలా ఉంటాయి, ఇక్కడ ఎంత ఫీజులు, ఇవన్నీ పిల్లల తంటాలు పడి పిల్లలే చూసుకుంటున్నారు. కానీ నిజంగా చెప్పాలంటే పేరెంట్స్కి ఏమీ తెలియదు. కానీ కొన్ని విషయాలు పేరెంట్స్ కూడా తెలుసుకోవాలి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.